13వ అధ్యాయము కార్తీక పురాణానికి స్వాగతం. నిరంతర ప్రసారాల కోసం మరిన్ని భక్తి వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. 13వ అధ్యాయం ప్రారంభం. కన్యాదాన ఫలము. ఓ రాజా, కార్తీక మాసంలో తప్పక చేయవలసిన కొన్ని ధర్మాలు ఉన్నాయి. వాటిని వివరిస్తాను, సావధానుడివై విను అని వశిష్ఠ మహర్షి చెప్తారు. కార్తీక మాసంలో నదీ స్నానంతో పాటు కన్యాదానము, ఉపనయనము, విద్యాదానము, వస్త్రదానము, అన్నదానము మొదలైనవి చేయవలసిన ఉత్తమ ధర్మాలు ఎన్నో ఉన్నాయి. ఒకవేళ ఉపనయమునకు అగు ఖర్చు అంతా భరించలేని వారు అలా వీలు కానప్పుడు దక్షిణ తాంబూలాలు మొదలైన సంభావనలతో తృప్తిపరిచినా కూడా మంచి ఫలితం కలుగుతుంది. ఎన్ని బావులు చెరువులు తవ్వించినా ఒక బ్రాహ్మణ బాలునికి ఉపనయనం చేసినందువలన వచ్చే ఫలముకు సరికావు. అంతకన్నా ముఖ్యమైనది కన్యాదానము. కార్తీక మాసంలో భక్తి శ్రద్ధలతో కన్యాదానం చేస్తే తాను తరించడమే కాకుండా తన పితృదేవతలు కూడా తరింపచేసిన వాళ్ళు అవుతారు. అంతేకాదు, వాళ్ళ వంశం కూడా వృద్ధి చెందుతుంది. ఈ విషయాన్ని వివరించే ఒక కథ కూడా ఉంది, దాన్ని చెప్తాను, శ్రద్ధగా వినండి అని ఈ విధంగా చెప్పడం ప్రారంభించాడు. సువీరుని చరిత్ర. ద్వాపరయుగంలో వంగదేశాన్ని పరిపాలించే సువీరుడు అనే గొప్ప పరాక్రమవంతుడైన ఒక రాజు ఉన్నాడు. అతనికి రూపవతి అయిన భార్య కలదు. ఒకసారి సువీరుడు శత్రురాజుల చేతిలో ఓడిపోయి భార్యతో కలిసి అరణ్యానికి పారిపోయి నర్మదా నది తీరంలో ఒక పర్ణశాలను నిర్మించుకొని కందమూలాలు తింటూ కాలం గడుపుతూ ఉండేవాడు. కొన్ని రోజుల తర్వాత అతని భార్య గర్భం దాల్చి ఒక బాలికను కంటుంది. వారు ఆ బిడ్డను అతి గారాబంతో పెంచుతూ ఉంటారు. క్షత్రియ వంశం నందు జన్మించిన ఆ బాలిక శుక్లపక్ష చంద్రుని వలె దినదిన అభివృద్ధి చెందుతూ చూసేవారి కనుల పండగగా ముద్దులొలికే మాటలతో చాలా ముచ్చటగా ఉండేది. కొంతకాలం తర్వాత ఒకరోజు వానప్రస్థుని కుమారుడు ఆ బాలికను చూసి ఆ అందచందాలకు ముగ్ధుడై బాలికను తనకు ఇచ్చి వివాహం చేయమని ఆ రాజును కోరుతాడు. అందుకు ఆ రాజు, ఓ మునికుమారా, ప్రస్తుతం నేను చాలా బీద స్థితిలో ఉన్నాను. మా కష్టం తొలగడానికి గాను నాకు కొంత డబ్బులు ఇస్తే నా కుమార్తెను ఇచ్చి నీకు వివాహం చేస్తాను అని చెప్పగా ఆ మునికుమారుడు నర్మదా తీరమున కుబేరును గురించి గొప్ప తపస్సు చేసి కుబేరును మెప్పించి ధనపాత్ర సంపాదించి రాజుకు ఇవ్వగా రాజు సంతోషించి తన కుమార్తెను ఆ మునికుమారునికి ఇచ్చి వివాహం చేస్తాడు. మునికుమారుడు భార్యను తీసుకొని తన తల్లిదండ్రుల వద్దకు వెళ్ళి సుఖ జీవనం గడుపుతూ ఉంటాడు. సువీరుని భార్య మరొక బాలికను కంటుంది. సువీరుడు మునికుమారుడు ఇచ్చిన ధనపాత్రను తీసుకొని స్వేచ్ఛగా భార్యతో సుఖంగా ఉంటాడు. సువీరుడు రెండవ కుమార్తె కూడా యుక్త వయస్సు వచ్చిన తర్వాత పూర్వం వల్లే ఎవరికైనా ధనానికి అమ్ముకోవచ్చన్న ఆశతో ఎదురుచూస్తూ ఉంటాడు ఆ సువీరుడు. ఒక ఋషిపుంగవుడు తపతీ నది తీరం నుండి నర్మదా నది తీరానికి స్నానం కొరకు వస్తూ దారిలో ఉన్న సువీరుణ్ణి కలుసుకొని, ఓయి, నీవెవరు? నీ సుఖవచస్సును బట్టి రాజవంశం వాని వలె ఉన్నావు.
ఈ అరణ్యంలో భార్య బిడ్డలతో నివసించడానికి గల కారణం ఏమిటి అని అడుగుతాడు ఆ మహర్షి. సువీరుడు తన వృత్తాంతమంతా కూడా అతనికి పూచగుచ్చినట్లు చెప్తాడు. ఓ రాజా, నీవు ఎంతటి దరిద్రువైనను ధర్మసూక్ష్మం ఆలోచించకుండా కన్యను ధనం కమ్ముతున్నావా? కన్యా విక్రయము మహాపాతకం కదా. ఎంతటి మహాపాతకము చేస్తివో నీకు అర్థం కావటం లేదు. మానవజాతి ఏ పాపం చేసినా ధర్మశాస్త్రాలు వాటికి ప్రాయశ్చిత్తం తెలియజేశాయి. కన్యా విక్రయ పాపానికి ప్రాయశ్చిత్తం ఏ శాస్త్రంలోనూ లేదు. కనుక అలాంటి పాప పని మరోసారి చేయకు. కన్యను విక్రయించిన వారి అసిపత్రం అనే నరకంనకు వెళ్ళి నానా బాధలు అనుభవిస్తారు. జాగ్రత్త, ఇకనైనా మారుము అని చెప్పి ఆ ద్రవ్యములతో దేవముని పితృదేవతా ప్రీతి కొరకు వ్రతాలు చేసి అవి ఎలాంటి ఫలితాలు ఇవ్వలేదు. అంతేకాక కన్యా విక్రయం చేసిన వారిని పితృదేవతలు పుత్రసంతతి కలగకుండా చేసేస్తారు. ఆ విధంగా పితృదేవతలు శాపం విధిస్తారు. అదేవిధంగా కన్యను ధనం ఇచ్చి కొని వివాహమాడిన వారి గృహస్థ ధర్మాలు వ్యర్థమై అతడు మహానరకాన్ని అనుభవిస్తారు. కన్యా విక్రయం చేసిన వారికి ఎట్టి ప్రాయశ్చిత్తము లేదని పెద్దలు చెప్పే ఉన్నారు. కనుక జనక మహారాజా, రాబోయే కార్తీక మాసంలో ఈ సువీరుడు రెండవ కుమార్తెను శక్తి కొలది బంగారు ఆభరణాలతో అలంకరించి సదాచార సంపన్నుడై ధర్మబుద్ధి గలవానికి కన్యాదానం చేస్తే, ఆ విధంగా చేసినచో గంగా స్నానము మరియు అశ్వమేధ యాగం చేసిన ఫలం పొందటమే కాక మొదటి కన్యను అమ్మిన పాప ఫలం కూడా తొలగిపోతుంది అని సువీరునికి హితబోధం చేస్తాడు. అందుకు ఆ రాజు చిరునవ్వు నవ్వి, ఓ మునివర్య, మనిషి బ్రతుకుండగా భార్య బిడ్డలతో సిరి సంపదలతో సుఖంగా ఉండకుండా చనిపోయిన తర్వాత వచ్చే ఏదో మోక్షం కోసం ప్రస్తుతం ఉన్న అవకాశం కూడా జారవిడ్చుకోవట భావ్యమేనా? ఐహిక సుఖములే గొప్ప సుఖములు అని నా భావన. కావున నా రెండవ కుమార్తెను కూడా నేను అడిగినంత ధనం ఎవరిస్తారో వారికే ఇచ్చి పెళ్లి చేస్తాను అని నిక్కచ్చిగా చెప్తాడు ఆ సువీరుడు. ఆ మాటలకు సన్యాసి వాడి మూర్ఖత్వానికి ఆశ్చర్యపడి తన దారిన తాను వెళ్ళిపోతాడు. కొంతకాలం తర్వాత సువీరుడు మరణిస్తాడు. వెంటనే యమభటులు వచ్చి అతన్ని యమలోకానికి అసిపత్రవనం అనే నరకంలో పడేసి అనేక విధాలుగా బాధిస్తూ ఉంటారు. సువీరుని పూర్వీకుడైన శత్రుకీర్తి అతను రాజధర్మయుక్తంగా ప్రజలను పాలించి ధర్మాత్ముడై మరణించిన తర్వాత స్వర్గమందు సర్వసుఖాలు అనుభవిస్తూ ఉండగా సువీరుడు చేసిన కన్యా విక్రయ పాపం వల్ల ఆ శృతకీర్తిని కూడా యమకింకరులు స్వర్గం నుండి నరకానికి తీసుకువస్తారు. అందుకే అంటారు, వంశంలో చేసిన పాపాలు అందరినీ పీడిస్తాయని, తల్లిదండ్రులు చేసిన పాపాలు బిడ్డలకు వస్తాయని. అప్పుడు శృతకీర్తి నిండు కొలువులో ఉన్న యమధర్మరాజు వద్దకు వచ్చి నమస్కరించి, ప్రభు, నీవు సర్వజ్ఞుడవు, ధర్మమూర్తివి, బుద్ధిశాలివి, ప్రాణకోటి అంతా సమంగా చూసేవాడివి కూడా నీవే. నా రాజ్యంలో అందరినీ కన్న బిడ్డల్లాగా చూశాను. నేను ఎప్పుడూ ఏ పాపం చేసి ఉండలేదు. నన్ను స్వర్గలోకం నుండి అకస్మాత్తుగా నరకానికి తీసుకొని రావటానికి కారణం ఏమిటి అని అడిగాడు. అంతలో యమధర్మరాజు, శృతకీర్తి, నీవు న్యాయమూర్తివి, ధర్మజ్ఞుడవు. నీవు ఎటువంటి దురాచారాలు చేయలేదు, ఎవరినీ బాధించలేదు. నువ్వు బ్రతికినంత కాలము దాన ధర్మాలు చేసి మంచి పనులే చేశావు. కానీ నీ వంశానికి చెందిన సువీరుడు తన పెద్ద కుమార్తెను ధనం ఆశించి అమ్ముకున్నాడు. కన్యను అమ్ముకునే వారి పూర్వీకులు ఇటు 3 తరాల వారు, అటు 3 తరాల వారు ఎంతటి పుణ్యపురుషులైనా నరకం అనుభవించడమే కాదు, నీచాతి జన్మలు ఎత్తవలసి ఉంటుంది. నీవు పుణ్యాత్ముడివి, ధర్మాత్ముడివి అని నీకు నాకు తెలుసు. నువ్వు మరలా స్వర్గానికి చేరాలంటే ఒక ఉపాయం చెప్తాను విను. నీ వంశీయుడైన సువీరునకు ఇంకో కూతురు ఉన్నది. ఆమె నర్మదా నదీ తీరమున తన తల్లి వద్ద పెరుగుతూ ఉంది. నా ఆశీర్వాదం వలన నీవు మానవ శరీరం పొంది అక్కడికి పోయి ఆ కన్యను వేద పండితుడు, శీలవంతుడు అయిన ఒక విప్రునకు కార్తీక మాసంలో సాలంకృతంగా కన్యాదానం చేయించు. అలా చేస్తే నీవు, నీ పూర్వీకులు, సువీరుడు, మీ పితృదేవతలు కూడా స్వర్గలోకానికి వెళ్తారు. కార్తీక మాసంలో సాలంకృత కన్యాదానము చేసిన వారు మహాపుణ్యాత్ముడు కావలరు. పుత్రికా సంతానం లేనివారు తమ ద్రవ్యముతో కన్యాదానం చేసిన కన్యాదాన ఫలం లభిస్తుంది. కనుక నీవు వెంటనే భూలోకానికి వెళ్ళి నేను చెప్పిన విధంగా ఆ ధర్మకార్యం చేస్తే పితృగణం తరిస్తారు, వెళ్ళిరా అని చెప్తాడు. శృతకీర్తి యమధర్మరాజుకు నమస్కరించి యమధర్మరాజు వద్ద సెలవు తీసుకుని నర్మదా తీరమున ఒక కుటీరంలో నివసించున్న సువీరుని భార్యను కుమార్తెను చూసి సంతోషపడి ఆమెతో అన్ని విషయాలు కూడా చెప్పి అర్థమయ్యే విధంగా వారు నరకంలో పడుతున్న బాధలను వివరించి కార్తీక మాసంలో సువీరుని రెండవ కుమార్తెను సర్వజ్ఞుడైన ఒక మునికుమారునితో సాలంకృత కన్యాదానం అంటే సాలగ్రామముతో పాటి దానము చేస్తూ వివాహం చేశాడు. ఆ కన్యాదానం చేయడం వల్ల పితృదేవతలో పాటు సువీరుడు కూడా పాపం నుండి విముక్తి పొంది స్వర్గలోకంలో ఉన్న పితృదేవతలను కలుసుకుంటాడు. జనక మహారాజా, కార్తీక మాసంలో చేసే కన్యాదానం వల్ల మహాపాపాలు కూడా నశిస్తాయి. వివాహ విషయంలో వారికి మాట సాయం చేసిన పుణ్యం కలుగుతుంది. కార్తీక మాసంలో ఎవరైనా పెళ్లి కుదిర్చినా వారికి పుణ్యమే కలుగుతుంది. ఆ పెళ్లిని చూసినా, కన్యాదాన్ని చేసినా, చేయించినా కూడా, వారి ద్రవ్యంతో పక్కవారికి కన్యాదానం చేయించినా కూడా ఎనలేని పుణ్యం కలుగుతుంది.
కన్యాదానం చేస్తానని సంకల్పించుకొని దీక్ష వహించి ఆచరించిన వ్యక్తి కూడా విష్ణు సాన్నిధ్యాన్ని పొందుతాడు, వైకుంఠాన్ని చేరుకుంటాడు. ఇలాంటి ముఖ్య ధర్మాలు తెలిసి కూడా చెయ్యని వారు రౌరవాది నరకాలు బాధలు అనుభవిస్తారు. చనిపోయిన తర్వాత నరకంలో పడరాని బాధలు పడి నీచ జన్మలు ఎత్తుతారు. కావున మానవాళికందరికీ ఇది తెలిసే విధంగా సంక్షిప్తంగా చాటింపు వేయింపుము అని ఆదేశిస్తారు వశిష్ఠుల వారు. ఇది స్కాందపురాణ అంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యంలోని త్రయోదశాధ్యాయము 13వ రోజు పారాయణ పూర్తి అవుతుంది. మీరు మరిన్ని అధ్యాయాలు, పూర్తి 30 అధ్యాయాలు చూడాలనుకుంటే నిరంతర ప్రసారాల కోసం, మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఈ 30 అధ్యాయాలు కూడా మన ఛానల్లోని కార్తీక మాసం స్పెషల్స్ ప్లేలిస్ట్లో ప్రసారం అవుతాయి, వీక్షించగలరు. కార్తీక పురాణం తర్వాత వెంకటేశ్వర కళ్యాణం మరియు వెంకటేశ్వర చరిత్ర కూడా ప్రసారం అవుతాయి అని భక్తులకు విన్నవించుకుంటున్నాము. అవి కూడా చూసి తరించండి. ఇక సెలవు. తిరిగి 14వ అధ్యాయంలో కలుసుకుందాం. మీకు ఈ వీడియో ఏ విధంగా అనిపించిందో, ఇంకా మీరు ఏవైనా తెలుసుకోవాలనుకుంటే అవి మన ఛానల్లోని ప్లేలిస్ట్లోనే ఉంటాయి, తెలుసుకోవచ్చు. మీ అభిప్రాయాలను కమెంట్ల రూపంలో తెలియజేయగలరు. కార్తీక మాసంలో చేయకూడని పనులు, విధి విధానాలు, పూజా విధానము మరియు అనేక ధర్మ సందేహాలు మన ఛానల్లోని వీడియోల ద్వారా పొందుపరచబడినవి. కావున భక్తులు తమ ధర్మ సందేహాల నివృత్తి కోసం మన ఛానల్లోని ప్లేలిస్ట్లో వీడియోలన్నిటినీ వీక్షించండి. ధన్యవాదాలు. మీకున్న మరేదైనా ధర్మ సందేహాలను కమెంట్ల రూపంలో తెలియజేయవచ్చు. అవి ఆ తర్వాత వీడియోలో నివృత్తి చేయబడతాయి.